Youth Congress, NSUI, OBC cell, SC cell, ఈరోజు వివిధ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించిన అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ పార్టీని ఇన్ని రోజుల పాటు అధికారంలో లేకుండా మేమున్నాం, కాంగ్రెస్ పార్టీ పరంగాని ముందుకు నడిపించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడికి ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి రాజ్ ఠాకూర్ గారిని ఆశీర్వాదం ఇస్తామని వచ్చిన అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములందరికీ నమస్కారం. ఈరోజు రెండు మాటలు చెప్తా, మళ్ళా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాట్లాడేది ఉంది, ఇంకో రెండు మీటింగ్లు వారు అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది కనుక మన ప్రాంతానికి సంబంధించిన రెండు అంశాల విషయంలో ఈరోజు మనము సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. దశాబ్ద కాలం గడిచింది. ఇప్పటి వరకు రెండు మార్లు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తరుణంలో రెండు మార్లు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, అధికారాన్ని వారి పరంగా ఇచ్చిండ్రు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరడానికి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు పార్టీ అంతా కూడా కోరుతా ఉంది. మిత్రులారా, ఈరోజు సోనియా గాంధీ గారు మాట చెప్తే ఒక విశ్వసనీయత, ఒక ఆలోచన, ఆలోచన ప్రక్రియలో 10 సంవత్సరాలు గడిచినప్పటికీ తెలంగాణ యావత్ ప్రజల్లో మార్పు రాలేదు. ఆ మార్పు తేవటానికి ఏం చేద్దామని ఆలోచన చేసి సోనియా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన పెద్దలు, పిసిసికి సంబంధించిన పెద్దలందరూ కూడా తెలంగాణ జాతికి, తెలంగాణ యావత్ ప్రజలకు సంబంధించిన సంపద, ఆ సంపద తిరిగి వారికి చెందే విధంగా 6 గ్యారంటీ పథకాలని మీ ముందట పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారంటీలు కూడా యావత్ తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క వర్గానికి చెందే విధంగా ఆలోచన చేసి ఇటు మహిళలకు కానీ ఇటు యువకులకు కానీ విద్య పరంగా వైద్య పరంగా ఈరోజు పెరుగుతున్న ధరలకు సంబంధించి దాన్ని అదుపు చేసే ప్రయత్న భాగంలో ఈరోజు 6 గ్యారంటీస్ పరంగా, ఈరోజు 6 గ్యారంటీల పరంగా మీ ముందట ఉంచడం జరిగింది. సోదరులారా, నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఒకటి, మనదంతా కూడా సింగరేణి ప్రాంతం. ఇక్కడ మన తెలంగాణలో ప్రధానమైన పరిశ్రమలు ఉన్నాయి. సింగరేణి ఇక్కడే ఉంది, ఎన్టీపీసీ ఇక్కడే ఉంది, ఎఫ్సిఐ కూడా ఇక్కడ ఉంది. ఈ బీజేపీకి కానీ టీఆర్ఎస్ పార్టీ వారికి కానీ కళ్ళు కనబడతలేవా? ఈరోజు ఈ 3 పరిశ్రమలను కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని 3 పెద్ద పరిశ్రమలను, జాతిలోనే పెద్ద పరిశ్రమలు నెలకొల్పితే ఈరోజు వాటన్నిటిని కూడా మూసే ప్రయత్నం చేసే ప్రక్రియ భాగంలో, ఉద్యోగాలను తక్కువ చేసే ప్రయత్న భాగంలో అటు బీజేపీ టీఆర్ఎస్ చేస్తా ఉన్న కుట్రను గమనించాలని కోరుతా ఉన్నా. ఇంతకుముందు రాజ్ ఠాకూర్ గారు మాట్లాడినట్టు సింగరేణిని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం బీజేపీ మొదలు పెడితే దానికి మేము సై అని టీఆర్ఎస్ పార్టీ వారు ఈరోజు బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేసిన తరుణంలో సింగరేణి కార్మికులకు, ఈ ప్రాంత వాసులందరికీ మేము గట్టిగా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు సింగరేణి ప్రైవేటీకరణ కాదు, బొగ్గు గనులు సంబంధించిన ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత వాసులకు అందే విధంగా మా ప్రణాళిక ఉంటుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ రోజు ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఉన్నారు, వేణుగోపాల్ గారు ఉన్నారు, జనక్ ప్రసాద్ గారు ఉన్నారు, వీరందరూ కూడా ఉన్నారు. పెద్దలు వెంకటస్వామి గారి నేతృత్వంలో, పెద్దలు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దాదాపు 20,000 మందికి పట్టాలిచ్చి ఆ సింగరేణి కార్మికులందరికీ కూడా పట్టాలిచ్చే కార్యక్రమం చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చెప్తా ఉన్నా అంటే మాట చెప్తే చేసి తీర్చే ఆలోచన ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరొకసారి మనవి చేస్తా ఉన్నాం, ఎఫ్సిఐ బంద్ చేసిండ్రు. ఎఫ్సిఐ బంద్ చేస్తే ఆ ఎఫ్సిఐని తెరిపించే కార్యక్రమంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి అప్పుడు వివేక్ గారు కూడా ఉన్నారు, డాక్టర్ గారు, కమిటీ వేయించి దానిలో మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ పక్షానే ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు ఎఫ్సిఐని తిరిగి తెరిపియాలని. అదే కార్యక్రమం జరిగింది. కానీ ప్రభుత్వం మార్పు జరిగింది కనుక వారు వచ్చి ఓపెన్ చేసుకున్నారు. ఈరోజు ఎన్టీపీసీ పరంగా విభజన చట్టం కింద 4000 megawatt super critical power plant ఇయ్యాలని సోనియా గాంధీ గారు ఆలోచన చేసి విభజన చట్టం కింద పెడితే దాదాపు 8 సంవత్సరాలు గడిచినప్పటికీ మొన్న ఈ మధ్యలో ఎన్నికలు వస్తున్నాయని శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, సింగరేణి మన ఆస్తి, ఈ ప్రాంతవాసుల ఆస్తి. దీనికి సంబంధించిన అంశం విషయంలో ఎక్కడ కూడా సంశయం లేకుండా నిరుద్యోగ యువతి యువకులకి ఈరోజు చాలా దురదృష్టకరం, బాధకరం. 10 సంవత్సరాలు దశాబ్ద కాలం గడిచినప్పటికీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఒక్క నియామకం జరగకుండా ఈరోజు ఆ సోదరులు ఇబ్బంది పడతా ఉన్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి జాబ్ క్యాలెండర్ పెట్టి వారికి ఉద్యోగాలు ఇప్పించే క్రమంలో ముందుకు నడిచే కార్యక్రమం ఆలోచన చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికీ మనవి చేస్తూ, ఇక్కడ ఉపాధి అవకాశాలను పెంచే కార్యక్రమంలో ఆన్సిలరీ ఇండస్ట్రీస్తో పాటు స్వయం ఉపాధి కార్యక్రమాలతో పాటు ఈరోజు ఉద్యోగ ఖాళీలు నింపే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ ప్రధానమైన నాయకులు ఉన్నారు, వారికి సంబంధించి ఈరోజు అందరు కలిసి అందరు ఏకతాటిపైకి వచ్చి పెద్దలు వేణుగోపాల్ గారు కానీ, పెద్దలు జనక్ ప్రసాద్ గారు కానీ ఈరోజు రాజ్ ఠాకూర్ గారిని గెలిపించే కార్యక్రమాల్లో మీరందరూ కూడా వారికి పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇచ్చి గెలిపిస్తారని మనవి చేస్తూ చేతి గుర్తుకోటాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
మన dynamic leader TPCC president Revanth Reddy అన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.